Principles of natural justice. So రెండో పాయింట్ అది. ఇక మూడోది ఈ పాయింట్లో మేము చెప్పాము ఏమవుతుంది అంటే ఇది this is violating of human rights. Brothers, ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే అక్కడ ఉన్న థియేటర్ దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డు, అక్కడ బాత్రూమ్లు కడిగేటోళ్ళు, లేకుంటే అక్కడ ఉన్న స్టాల్స్ ఉంటాయి కదా, ఫుడ్ స్టాల్స్, లేకుంటే ఆ డోర్స్ ఓపెన్ చేసి సీట్లు చూపెట్టే వాళ్ళు, పార్కింగ్ వాళ్ళు, వాళ్ళని అదనంగా రిక్రూట్ చేసుకున్నారా అంటే వాళ్ళతోటి వెట్టి చాకిరీ చేపిస్తున్నారు. పైసలేమో ప్రొడ్యూసర్కి, హీరోకి, హీరోయిన్కి, డైరెక్టర్కి. వాళ్ళు 16 గంటలు, 20 గంటలు, 24 గంటలు పనిచేయాలి. ఒకరోజు 2 రోజులు అంటే ఓకే. 5వ తారీఖు డిసెంబర్ నుంచి మొదలు పెడితే 23 డిసెంబర్ దాకా. అరే మనం ఒక ఓవర్ టైం ఒక కూలీని తీసుకొచ్చి వాడు 5 గంటల తర్వాత పనిచేస్తాడు, ఓవర్ డ్యూటీ అని ఇస్తాం. ఇచ్చారా అని అడుగుతున్నా. లేదు అంటే it's a violation of bloody human rights in this country. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒకవైపు కాన్స్టిట్యూషనల్ రైట్స్, రెండో వైపు వాళ్ళు ఇచ్చే అడ్వైజరీని వాళ్ళే బ్రేక్ చేస్తున్నారు. మూడోది, నేను ఒక పౌరునిగా ఈ భూమి మీద పుట్టినందుకు ప్రభుత్వం ఇచ్చింది కాదు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, నాకు రాజ్యాంగం ఇచ్చింది కాదు, నాకు భారత్ ప్రపంచ పౌరునిగా human rights they are universal. అలాంటి దాన్ని కూడా వయలేట్ చేస్తున్నది ఈ తెలంగాణ ప్రభుత్వం. మేము తెప్పించుకుంటున్నాం డేటా. నేను ఆ రోజు చాలా టాక్ట్ఫుల్గా అడగలేదు, అందుకనే మాది అడ్మిట్ అయింది, దొంగ దొరికాడు. మేము ఏదైతే భయపడ్డామో లా అండ్ ఆర్డర్ అవుతుంది, తొక్కిసలాట అవుతుంది, ప్రాణాలు పోతాయని, అది అన్ఫార్చునేట్లీ నిన్న ఒక మహిళ చనిపోయింది. ఒక 9 ఏళ్ళ అబ్బాయి, ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చాను. వారి చనిపోయిన మహిళ పేరు రేవతి, అబ్బాయి పేరు Sai Tej. And thanks to Telangana police and particularly that lady who ఆ తొక్కిసాట్ల బాలుణ్ణి రక్షించగలిగారు, లేకుంటే అతని ప్రాణం కూడా పోయేది. నేను ఆ వీడియో చూశాను, అక్కడ ఒక మహిళా కానిస్టేబుల్ చూశాను. రెండోది ఇప్పుడు పోస్ట్ మార్టం జరుగుతుంది. దీన్ని మేము it is a state murder, నేను చెప్తున్నాను, నాకు ఎలాంటి సంకోచం లేదు. ఇది This is a murder by the state. 35 aged మహిళ. రెండోది, ఇప్పుడు ఒక 9 ఏండ్ల అబ్బాయి మదర్లెస్ అయ్యాడు. అతని భవిష్యత్తు, అతని వెల్ఫేర్, అతని ఎడ్యుకేషన్ ఈ స్టేట్ తీసుకోవాలి. రెండోది, అసలు ఎవరండి వీళ్ళు? Who is Mythri Movers? వాళ్ళ ఆరిజిన్స్ ఏంటిది? వాళ్ళకి తెలంగాణ గవర్నమెంట్కి ఏం సంబంధం? Allu Aravind, Allu Arjun and other people are the Telanganates? వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారా? మీకు వాళ్ళ మీద 22 నవంబర్ నాడు ఇస్తే లెటరు, 29 నాడు ఆగ మేఘాల మీద మీకు వాళ్ళకి అంత ప్రేమే ఉంది. ఇంతకు ముందుకు తెలంగాణలో సినిమాలు తీస్తే ఇట్లనే ఇచ్చారా మీరు? పెద్ద సినిమా అంటున్నారు, ఎక్కడున్నాయి డేటా? మీకు ఈ వాళ్ళు ఇచ్చిన 22 నవంబర్కి అటాచ్మెంట్గా, ఎన్క్లోజర్గా ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ ఇచ్చిందా? సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చిందా? అంటే అడిగే గొంతులు లేవనా? లేదా ప్రశ్నించే వాళ్ళని జైల్లో పెడదామనుకుంటున్నారా? What exactly you want to do in Telangana? In the name of entertainment you are stifling the voices of protest. This cannot be tolerated. నేను క్లియర్గా చెప్తున్నాను, మా పిటిషను నడుస్తుంది, మాకు పేషెన్సీ ఉంది, మా voice is behind the boundaries of Telangana High Court also. If we lose the case by any chance, we will appeal to Supreme Court. Friends, నిన్న డబ్బులు 9 గంటల 30 నిమిషాలు మీరు సినిమా చూశారు. మీరు ప్రేక్షకులు కాదు, డోనర్స్. ఒక నోబెల్ కాజ్ కోసం ముందరికొచ్చి అది అల్లు అర్జును లేదా మైత్రి మూవర్స్కు పోవాల్సిన డబ్బులు కావవి. కాబట్టి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను, మీరు ఒక గుత్తాధిపత్యాన్ని ఒక ఇండస్ట్రీలో తీసుకురాకండి. వస్తే మాత్రం మేము కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా న్యూఢిల్లీలో కేసేస్తాం. There should be no monopoly. What is for Rahul Gandhi, leader of opposition in Lok Sabha, is fighting for? And Adani?
The same case is in here in entertainment industry. అసలు ఎంత సినిమా పెట్టారు, ఎవరి దగ్గర లెక్కలు ఉన్నాయి? సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ దగ్గర లెక్కలు ఉన్నాయా? లేదా?